హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు ITI job dreams AP YouTube channel. Friends, నా వీడియోస్ కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఫ్రెండ్స్, రోజులాగే వచ్చేసాను ఒక సరికొత్త టాపిక్తో. మన ఛానల్లో జూనియర్ లైన్మెన్ క్లాసులు అనేవి మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఐటీఐ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ విద్యార్థుల కోసం థియరీ సబ్జెక్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. సో మన ఈరోజు క్లాస్లో మనం ట్రాన్స్ఫార్మర్ లెసన్ చెప్పుకుంటున్నాము. త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లో కనెక్షన్స్ గురించి మనం చెప్పుకుంటున్నాము. సో మనకి ప్రధానంగా 3-phase windings of transformer అనేవి రెండు రకాలుగా కనెక్షన్ ఇస్తాము. సో మనకి సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ అనుకోండి, సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లో మనకి ఒక వైండింగే ఉంటుంది. సపోజ్ ఇది ఒక single phase transformer. Single phase ట్రాన్స్ఫార్మర్లో మనకి ఒక వైండింగ్ మాత్రమే ఉంటుంది, ఒక వైండింగ్. అదే మనకి త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ అయితే కనుక మూడు వైండింగ్స్ అనేవి ఉండడం జరుగుతుంది. సో మనం ఇప్పుడు త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ గురించి చెప్పుకుంటున్నాము. ఇవి రెండు టైప్స్ అనమాట. టూ టైప్స్ ఆఫ్ కనెక్షన్స్ ఉంటాయి. టూ టైప్స్ ఆఫ్ కనెక్షన్స్ ఉంటాయి. అవి ఏంటయ్యా అంటే, ఒకటి స్టార్ కనెక్షను. సో ఒకటి స్టార్ కనెక్షను, రెండు డెల్టా కనెక్షన్. సో ఈ విధంగా మనకి రెండు కనెక్షన్స్ ఉంటాయి, star connection, delta connection. Star connection in this method, at the beginning or the ending ends of the three windings are joined together. Star కనెక్షన్లో మనకి ఎలా ఉంటుందంటే, మనకి త్రీ వైండింగ్స్ ఉంటాయి, ఎందుకంటే త్రీ ఫేజ్ మోటార్ ట్రాన్స్ఫార్మర్ కాబట్టి. ఈ త్రీ వైండింగ్స్లో స్టార్టింగ్ ఎండింగ్ ఎండ్స్ అన్నీ, అంటే సపోజ్ ఇది ఫస్ట్ వైండింగ్, ఇది సెకండ్ వైండింగ్, ఇది థర్డ్ వైండింగ్ అనుకుంటే మనకి స్టార్టింగ్ ఎండ్స్ అనమాట. స్టార్టింగ్ ఎండ్స్ అన్నీ కలిసి ఒకచోట జాయింట్ చేయబడతాయి, లేదంటే ఎండింగ్ ఎండ్స్ అనమాట. ఇది ఎండ్ పాయింట్, ఇది స్టార్టింగ్ పాయింట్, ఇది ఎండ్ పాయింట్, ఇది ఎండ్ పాయింట్, ఇది స్టార్టింగ్ పాయింట్. స్టార్టింగ్ పాయింట్స్ అన్నీ ఒక చోట కానీ, లేదా ఎండింగ్ పాయింట్స్ అన్నీ కూడా ఒక చోట కానీ, ఎండింగ్ పాయింట్స్ అన్నీ ఒక చోట చేసినా మనకి స్టార్ కనెక్షన్ అనేది అదే విధంగా వస్తుంది. సో మూడు వైండింగ్స్ ఉంటాయి, ఒకటి ఒకటి రెండు మూడు వైండింగ్స్ ఉన్నాయి, ఎండ్ పాయింట్స్ అనమాట. మూడు వైండింగ్స్ యొక్క ఎండ్ పాయింట్స్. ఇది స్టార్ట్ పాయింట్, ఇది స్టార్ట్ పాయింట్ అనుకుంటే, సో ఒక త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లో త్రీ వైండింగ్స్ యొక్క స్టార్టింగ్ పాయింట్స్ అన్నీ కానీ లేదా ఎండింగ్ పాయింట్స్ అన్నీ కానీ ఒక చోట కలిపి జాయింట్ చేస్తే కనుక అది మనకి స్టార్ కనెక్షన్ అవుతుంది అనమాట త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లో.
అదే కనుక మనం డెల్టా కనెక్షన్ గురించి చెప్పుకున్నట్టయితే కనుక దీనికి డిఫరెంట్గా ఉంటుంది, అంటే రివర్స్లో ఉంటుంది. సపోజ్ ఇది ఒక వైండింగ్, ఫస్ట్ వైండింగ్ అనుకోండి, తర్వాత ఇది సెకండ్ వైండింగ్ అనుకుంటే, ఇది థర్డ్ వైండింగ్ అనుకుంటే, మనకి ఇది స్టార్టింగ్ ఎండ్ అవుతుంది, ఇది ఎండింగ్ ఎండ్ ఉంటుంది. అంటే స్టార్టింగ్ పాయింట్ ఎండ్ పాయింట్ రెండు కలిపి జాయింట్ అవుతాయి. అంటే ఇది స్టార్టింగ్ పాయింట్ అంటే ఆబ్వియస్ ఇది ఏమవుతుంది, ఎండ్ పాయింట్ అవుతుంది. ఓకే, సో ఎండ్ పాయింట్ కాబట్టి ఇక్కడ స్టార్టింగ్ పాయింట్ వస్తుంది. సో ఇది స్టార్టింగ్ పాయింట్ కాబట్టి ఈ వైండింగ్కి ఇది ఎండ్ పాయింట్ అవుతుంది. సో దీనికి ఎండ్ పాయింట్ ఇది కాబట్టి దీనికి స్టార్టింగ్ పాయింట్ ఇది అవుతుంది. సో డెల్టా కనెక్షన్లో మనకి ఏమవుతుంది, ఇది ఫస్ట్ వైండింగ్, ఇది సెకండ్ వైండింగ్, ఇది థర్డ్ వైండింగ్. ఫస్ట్ వైండింగ్ యొక్క స్టార్టింగ్ పాయింట్, సెకండ్ వైండింగ్ యొక్క ఎండ్ పాయింట్ రెండు కలిసి జాయింట్ అవుతాయి. అంటే స్టార్టింగ్ ఎండ్ పాయింట్ రెండు కలుస్తాయి. అదేవిధంగా ఇక్కడ సెకండ్ వైండింగ్ యొక్క స్టార్టింగ్ పాయింట్, థర్డ్ వైండింగ్ యొక్క ఎండ్ పాయింట్ రెండు కలుస్తాయి. అంటే స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్స్ రెండు కలిపితే కనుక వచ్చేదే డెల్టా కనెక్షన్ అని మనం చెప్పుకోవచ్చు. సో దీన్ని మనం సింబాలికల్గా మనం ఏం చెప్తామంటే స్టార్ కనెక్షన్ని సింబాలికల్గా సింపుల్ ఫార్మాట్లో ఇది స్టార్ కనెక్షన్ అని, డెల్టా కనెక్షన్ని ఈ విధంగా మనం డెల్టా సింబల్లో రిప్రజెంట్ చేసి చూపిస్తాము. సో 3 ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ వైండింగ్స్ అనేవి మనకి ప్రధానంగా రెండు కనెక్షన్స్, టూ టైప్స్ ఉంటాయి. ఒకటి స్టార్ కనెక్షను, రెండు డెల్టా కనెక్షను. స్టార్ కనెక్షన్లో స్టార్టింగ్ పాయింట్స్ అన్నీ ఒకచోట కానీ లేదా ఎండింగ్ పాయింట్స్ అన్నీ ఒకచోట కనెక్ట్ అయి ఉంటాయి. డెల్టా కనెక్షన్లో స్టార్టింగ్ పాయింట్ వెళ్ళి రెండో వైండింగ్ యొక్క ఎండ్ పాయింట్ కనెక్ట్ అవుతుంది. అదేవిధంగా రెండో వైండింగ్ యొక్క ఎండ్ పాయింట్ మూడో వైండింగ్ యొక్క స్టార్ట్ పాయింట్ కలుస్తాయి. ఈ విధంగా మనకి స్టార్ కనెక్షను డెల్టా కనెక్షన్ అనేది ఫామ్ అవుతాయి. మనం వైండింగ్స్ అనే విధంగా ఎలా ఎందుకు డివైడ్ చేసామో, స్టార్ కనెక్షన్ ఏంటి, డెల్టా కనెక్షన్ ఏంటి, దాంట్లో వోల్టేజెస్ ఎలా ఉంటాయి, వేరియేషన్స్ ఎలా ఉంటాయి, ఫేజ్ వోల్టేజ్ ఎలా ఉంటుంది, లైన్ వోల్టేజ్ ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ క్లాస్లో మనం చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు IT job dreams AP Gopi AP YouTube channel. This is Gopi Nayak signing off.
Menje.